వినడానికి వినే శక్తి ఉంటుంది నేను మీకు ఇది నేను ఇంకా చెప్పకుండా ఉండలేను నా వ్యక్తిగత అనుభవం అయినా నా ఇంటికి ఒకనకొకప్పుడు కాకినాడలో ఒక దంపతులు వచ్చారు వాళ్ళు అమెరికాలో ఉంటారు ఆవిడ పెళ్లి ముందు నుంచి ఏదో నేను చెప్పిన మాటలు ఆవిడకేదో పాపం మంచివి అనిపించాయి ఆవిడ వింటూ ఉంటుంది సీడీలు ఎప్పుడో ఆవిడ కాకతాళీయంగా ఆవిడ భర్త గారికి కూడా అంతే ప్రీతి నా శరీరం లేదు కాబట్టి ఇద్దరికీ అదే పని అస్తమానం అవి వింటూ ఉండేవారు అమెరికాలో వాళ్ళిద్దరికీ వాళ్ళ అనురాగ ఫలితంగా ఒక శిశువు ప్రాణం కోసుకుంటోంది ఆవిడ కడుపులో ఆవిడ ఇవే వింటుండేవారు అదే పనిగా వినేవారు ఆ పుట్టినటువంటి పాప నిరిసిపోతోంది సీతమ్మ తల్లిలా అది పాకేటటువంటి వయసు వచ్చింది ఆ పాకేట్టువంటి పిల్లని తీసుకుని వాళ్ళు ఒకసారి నన్ను చూడడానికి వచ్చారు మీరు ఉంది ఆ పా